Sri Bhava హ్యాండ్లూమ్స్కి స్వాగతం. ఈరోజు చూపిస్తున్న చీర పలాస పట్టు. Red colour sari, blue colour అంచు, అంచు పెద్ద అంచు వచ్చిందండి. పై చెంగు బ్లూ కలర్. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ శారీ. అన్ని ఫ్లవర్స్ డిజైన్స్ వచ్చినాయండి. గ్రీన్ కలర్ అంచు, గ్రీన్ కలర్ అంచు మీద కూడా ఫ్లవర్స్ డిజైన్స్తో అంచు పెద్ద అంచు వచ్చిందండి. ఇది పైట చెంగు. పలాస పట్టులో శారీ కలర్స్ వచ్చేసి ఉన్నాయండి.
ఇంకా చాలా చాలా రంగులు కలర్స్.
చీర నచ్చితే మేము ఇచ్చిన నెంబర్కి కాల్ చేసి ఆర్డర్ చేయండి.